అందరికీ నమస్కారం అండి. Welcome to KSP Kitchen. ఈరోజు మనం ఈజీగా టేస్టీగా చుక్కకూర చట్నీని ఎలా తయారు చేసుకుంటారో చూద్దాం. మీకోసం 4 కట్టల చుక్కకూరని తీసుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటాలు, 2 మీడియం సైజు ఆనియన్స్, అలానే స్పైసీనెస్ని బట్టి నేను ఇక్కడ ఒక 20 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఒక బాణి పెట్టి వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని దాంట్లో జీలకర్ర వేసి ఫ్రై చేసి, ఫ్రై అయ్యాక ధనియాలను వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఘాటు ఉంటుంది కాబట్టి మూత పెట్టి నేను ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని మళ్ళీ ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ముందుగా కట్ చేసుకున్న టమాటాలను వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటాలు బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుని చక్కగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్నటువంటి చుక్కకూరను దాంట్లో వేసి ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలండి. టేస్ట్కు సరిపోయినంత యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల చుక్కకూర బాగా మగ్గుతుందండి. చూస్తున్నారు కదా, చుక్కకూర మొత్తం మగ్గిపోయే వరకు మనం ఇలా మీడియం ఫ్లేమ్లోనే దాన్ని మగ్గించుకోవాలి. మనం స్పూన్తో మెదుపుకున్నట్లయితే దీన్ని మళ్ళీ మిక్సీలో వేయాల్సిన అవసరం లేకుండా స్మూత్గా తయారవుతుందండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసుకోవడానికి పెట్టుకున్నటువంటి టమాటాలు మగ్గాయో లేదో చూసుకుందాము. టమాటాలు ఇంచుమించుగా మగ్గిపోయాయి. స్టవ్ కట్టేసేయాలి. టమాటా పచ్చిమిర్చి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం చుక్కకూరను చక్కగా ఫ్రై చేసుకుందాం. చల్లారిన టమాటో పచ్చిమిర్చి మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మనం దీన్ని మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకునేటప్పుడు మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా
వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకే ఇప్పుడు ఫ్రై చేసుకున్న చుక్కకూరను వేసుకుని ఒక్క రౌండ్ తిప్పేయాలండి, అంతే. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో పోపుకు సరిపోయినంత ఆయిల్ని కూడా వేసుకుని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, పల్లీలు కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోనే ఎండుమిర్చి అలానే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకొని ఇంగువ కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. చక్కగా కలుపుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని పైనుంచి వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర చట్నీ రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.